జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. మనం ఆర్సిఎంలో మనకు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గురుకుల్ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ మీటింగ్. ప్రతి ఒక్కరు కూడా అది అటెండ్ కావాలి. అటెండ్ కావడం ద్వారా ఏంటంటే మనకు ప్రతిరోజు ఏదో ఒక రకమైన ప్రొడక్ట్ నాలెడ్జ్ వస్తుంది. అలాగే మన కంపెనీ ఫౌండర్ టీసీ చాబ్రా గారు కూడా మనకు గైడ్ లైన్స్ ఇస్తుంటారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ మీటింగ్. వాళ్ళ సిక్స్ థర్టీ మీటింగ్ అటెండ్ కావాలనుకుంటే మీరు ఆరు గంటలకే జాయిన్ లాగిన్ కావాల్సి వస్తుంది. ఆల్రెడీ దాని యొక్క జూమ్ నంబర్ అందరి దగ్గర ఉండి ఉంటుంది. ఒకవేళ లేకుంటే ఎవరికైనా అవసరం అనుకుంటే మెసేజ్ చేస్తే దాన్ని పంపించడం జరుగుతుంది. అలాగే ఆర్సిఎం అనేది ఒక ప్రోడక్ట్ కావచ్చు, కానీ ఈ ప్రోడక్ట్ ద్వారా మనం ప్రజల జీవితాలలో ఒక మంచి వెలుగును నింపడానికి, వాళ్ళని ఆరోగ్యవంతంగా చేయడానికి ఇది ఒక అద్భుతమైన మార్గము. ఆర్సిఎం యొక్క సిద్ధాంతం కూడా అదే. ఆర్సిఎం ఏంటంటే ఒక మంచి ఆరోగ్యవంతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అనేది ఆర్సిఎం యొక్క సిద్ధాంతం. అలాగే మన సిద్ధాంతం కూడా అదే కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆరు గంటలకు ఆరు గంటల ముప్పై నిమిషాలకు గురుకులు ఉంటుంది, అది అటెండ్ చేయొచ్చు. తర్వాత పదకొండు గంటలకు మనకు మన గ్రూప్కి సంబంధించిన మీటింగ్ ఉంటుంది. మీరు ప్రతి మీటింగ్కు అటెండ్ కావాలని ఏం లేదు, మీకు వీలున్నప్పుడు మీటింగ్ అటెండ్ కావచ్చు, లేదా మీరు నెక్స్ట్ ఎప్పుడు మీకు వీలుంటే అప్పుడు అటెండ్ కావచ్చు. ఇక్కడ ఏంటంటే మనం ఒక సిస్టమ్ని మనం నేర్చుకుంటాం. అలాగే న్యూట్రీ చార్జ్కి సంబంధించినది కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదైతుందో సెవెంటీన్త్ టు ట్వంటీ ఫస్ట్ ఉండే, అది వన్ పిఎం ఉండే, వన్ పిఎం కానీ అది two P M to three thirty P M ఉంది. అయితే అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి. మనం ఏదైనా పని చేసేటప్పుడు దాన్ని ప్రశాంతమైన వాతావరణంలో పనిచేస్తే ఆ పని కంప్లీట్గా పూర్తవుతుంది, అందులో మంచి ఆనందం కూడా ఉంటుంది. ఏదైనా బాధతో ఆ పనిని చేస్తే అది పని అవుతుందా కాదా లేదు, కానీ మనసంతా బాధతోనే ఉంటుంది. కాబట్టి ఆర్సీఎంలో మీరందరూ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటాను. అలాగే ఎప్పుడు కూడా జూమ్ మీటింగ్ని కూర్చోవాలి అంటే వినాలి అని అనుకున్నప్పుడు మనం పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. ఎందుకంటే ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు గురుకుల్లో ఏవైతే విషయాల్ని చెప్పారో ఆ విషయాలనే చెప్తున్నాను. ఇది నా సొంత విషయం ఏం కాదు. ఎప్పుడైనా జూమ్ మీటింగ్ని అటెండ్ చేయాలన్నా కానీ, ఫిజికల్ మీటింగ్ అటెండ్ చేయాలన్నా కానీ ప్రశాంతంగా కూర్చోవాలి, ప్రశాంత వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి.
ఒకవేళ జూమ్ మీటింగ్ అటెండ్ అవుతుంటే ఒక మంచి మన ఇంట్లో సెటప్ చేసుకోవాలి. అంటే ఎందుకంటే ఎవరు డిస్టర్బ్ చేయకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక కంప్లీట్గా అలోన్ ప్లేస్ని ఎంచుకొని దాన్ని మనం సెట్ చేసుకోవాలి. లేదా ఏదైనా మనం మీటింగ్ అటెండ్ చేస్తున్నాం, బయట ఎక్కడ ఉన్నామంటే ఇయర్ ఫోన్స్ దగ్గర పెట్టుకొని అలా దాన్ని ఉపయోగించుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు మీటింగ్ అటెండ్ కావాలని ఉంటుంది, కానీ ఆ మీటింగ్ అటెండ్ కావడానికి ముందు మనం ఏంటంటే మన డాటాని సరిచూసుకోవాలి. ఎందుకంటే మనం చాలా విషయాలలో డాటాని యూజ్ చేసేస్తుంటున్నాం. దాదాపుగా ప్యాకేజ్ని బట్టి ఉంటుంది. అది one G B, two G B, three G B మనం తీసుకుంటాం ఎవ్రీ డే. కానీ అది మీకు ఒకసారి ఏమవుతుందంటే ఈ మీటింగ్ కంటే ముందే మిగతా అన్నీ ఏవో చూసేస్తాం యూట్యూబ్లో కానీ అలా కానీ. అవన్నీ చూడడం ద్వారా ఆ యొక్క నెట్ అనేది అయిపోతుంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఏదైనా విషయాన్ని మనం నోట్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా విషయాన్ని నోట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఫాలోఅప్ కూడా చేయాలి. అంతేకాకుండా ఈ యొక్క జూమ్ మీటింగ్ అటెండ్ కావడం అందరికీ తెలియకపోవచ్చు. ఎవరన్నా క్వశ్చన్ చేసినప్పుడు జూమా, ఏ నాకు తెలుసులే, నాకు వచ్చులే అని అనేస్తారు. కానీ అందులో చాలా ఏవైనా చిన్న చిన్న టెక్నిక్స్ కానీ జాగ్రత్తగా కూర్చోబెట్టి నేర్పించాలి. జూమ్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఏ విధంగా నేమ్ని యాడ్ చేయాలి, ఇలా అనేక రకాల విషయాలు మనకు తెలిసినాయని కూడా వాటిని మనం నేర్పించాలి. అలాగే మనం సమయాన్ని సమయాన్ని ఏదైతుందో మనం జాగ్రత్తగా వినియోగించుకోవాలి. తర్వాత మనం ఏదైనా మీటింగ్ వినేటప్పుడు నోట్బుక్లో నోట్ చేస్తాం, కానీ మళ్ళీ దాన్ని రివైజ్ చేయకపోవడం ద్వారా మనం ఏంటంటే దాన్ని మళ్ళీ మనం మర్చిపోతాం. మర్చిపోయినప్పుడు ఇక మళ్ళీ మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలి. అందుకోసం ఇప్పుడు చాలా సమస్యలలో ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈరోజు చాలామంది పిల్లలు ఆరోగ్యంగా పుట్టకపోవడం. ఇది చాలా ప్రధాన సమస్య. ఇది దాదాపుగా దేశ సమస్య కూడా అనుకోవచ్చు. ఆరోగ్యవంతమైన పిల్లలు పుట్టకపోతే వాళ్ళు మంచి చదువు చదువుకోలేరు, ఉన్నత స్థాయికి ఎదగలేరు. తర్వాత వాళ్ళ భారం అంతా కూడా మన పైనే పడుతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి ఈ విధంగా మనం ఏదైతే పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలి, పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలి అని అంటే మనం ఏంటంటే మనకు ఆర్సిఎం ద్వారా ఏవైతే ఆర్సిఎం హెల్త్ గార్డ్ ఆయిల్ కానివ్వండి, గామా ఒరిజినల్ మెన్యూ రీఛార్జ్ కానీ, ఉమెన్ రీఛార్జ్ కానీ, ఇలా అనేక రకాల ప్రొడక్ట్లు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రొడక్ట్లు అన్నింటినీ కూడా మనం ప్రమోట్ చేసి వాళ్ళని ఈ విధమైన సమస్య నుంచి బయటకు తీయాల్సిన అవసరం ఆల్ అందరూ ఆర్సిఎం డిస్ట్రిబ్యూటర్ల పైన ఉంది.
అలాగే మామూలుగా న్యూట్రిచార్జ్ మెన్ ట్యాబ్లెట్ మెన్ వేసుకుంటారు, ఉమెన్ ట్యాబ్లెట్ ఉమెన్ వేసుకుంటారు అని అనుకుంటాం. కానీ ఈరోజు మీటింగ్లో ఒక లీడర్ చెప్పడం జరిగింది. వాళ్ళకు తెలిసిన ఆయనకు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ సిక్స్ పర్సెంట్ ఉండేది. చాలా హాస్పిటల్స్ అలా తిరగడం జరిగింది. తిరిగిన తర్వాత ఆయనకు ఎలాంటి ఉపశమనం కనిపించలేదు. కానీ ఆయనకు సజెస్ట్ చేస్తే ఉమెన్ న్యూట్రీచార్జ్ అయితే లేడీసే వేసుకోవాలి, జెంట్స్ వేసుకోకూడదు. కానీ ఆ సిక్స్ పర్సెంటేజ్ ఏదైతే హిమోగ్లోబిన్ ఉందో వాళ్ళకు ఈ యొక్క ఉమెన్ న్యూట్రీచార్జ్ టాబ్లెట్ యూజ్ చేయించడం ద్వారా ఒక టూ త్రీ మంత్స్ లోపలనే మంచి six to haemoglobin level eleven పర్సెంట్కి వెళ్ళింది. చూడండి ఎంత అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. మనం మన జీవన పద్ధతులు మార్చుకోవాలి. అంటే జీవన పద్ధతులు బాగా లేవని కాదు, అంటే ఈరోజు ఎలా ఉన్నాయి, మనం ఆర్సీఎంలో వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అనేటివి మనం అందరినీ చూసి మనం నేర్చుకోవాలి, మార్చుకోవాలి. ముఖ్యంగా మన యొక్క ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కానీ ఎప్పుడు కూడాను నవభారత నిర్మాణం ఆర్సీఎం మొదలైన టూ రెండు వేల సంవత్సరం కూడా అదే నిర్ణయంతో స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు అదే నిర్ణయానికి కట్టుబడి ఉంది. మీరు ప్రోడక్ట్లు వాడడం మార్చడం ద్వారా ఏమవుతుందంటే కొంత ఆదాయం వస్తుంది, కల్తీ ప్రోడక్ట్లు రావు, ఆరోగ్యవంతంగా జీవిస్తారు. ఇంకా అలా ప్రయాణిస్తూ ప్రయాణిస్తుంటే కొంతకాలం తర్వాత మీకు ప్రతి నెల డబ్బులు వస్తూ ఆ తర్వాత జనరేషన్ ఆఫ్టర్ జనరేషన్ మనీ రావడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఆర్సీఎంని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్తే మన లైఫ్ ఎలా ఉంటుందంటే ఏ ఆనందం అయితే మనం కోరుకుంటామో ఆ ఆనందం అక్కడ దొరుకుతుంది. డబ్బు వస్తుంది, సమయం వస్తుంది, మంచి ఫ్రెండ్స్ వస్తారు, పాజిటివ్ థింకింగ్ వాళ్ళు వస్తారు, ఎవరి మీద మనం కోపం చేయం. కాబట్టి ఇలాంటివి అన్నీ కూడా మీరు గమనించి మీరు ఈ యొక్క సిస్టంలో ఆరు గంటల ముప్పై నిమిషాల మీటింగ్ కానివ్వండి, లేదా మనకు గ్రూప్కు సంబంధించిన మీటింగ్ పదకొండు గంటలకు ఉంటుంది కాబట్టి ఆ మీటింగు అటెండ్ చేసి మీరు మీ యొక్క మీ సక్సెస్ని తర్వాత ఈ దేశ నిర్మాణంలో ఒక మంచి ఒక నేమ్ ఇది రావాలి. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన అవకాశం. కాబట్టి మీరందరూ కూడా సక్సెస్ కావాలి. అలాగే ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని బాగు చేయడానికి మీరు మీకు ఆ దేవుడి శక్తిని ఇవ్వాలి. Thank you very much. J R C U.